దేవునికి మహిమ కలుగును గాక. Praise the lord. ఈరోజు కొరకై ఏర్పాటు చేసినటువంటి దేవుని వేద వాక్యం ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఆరో వచనం. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఆరో వచనం. భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడడు, ఎడబాయడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్య భాగంలోకి వెళ్ళకముందు ప్రార్థించుకొని వాక్యంలోకి వెళ్ళిపోదాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, ప్రేమ కలిగిన తండ్రి యేసయ్యా, యొక్క సాయంకాల సమయంలో ఈ యొక్క నాయన వాక్యాన్ని పంచుకోవడానికి మీరు ఇచ్చిన భాగ్యమును బట్టి వందనాలు, మీరు ఇచ్చిన కృపను బట్టి వందనాలు తండ్రి నాయన ప్రభువా. యేసయ్యా, ఈ దినాన తండ్రి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనాలు, కృతజ్ఞత ఆస్తుతులు చెల్లించుకుంటున్నాము తండ్రి. దేవా, మీరు శక్తిని దయచేయండి, మీ బలమును దయచేయండి నాయన. ఈ వాక్యములో మేము నాయన యేసయ్యా భయపడుతున్న వారి కొరకు నాయన ఈ యొక్క మెసేజ్ తండ్రి, ఈ యొక్క వాక్యాన్ని నైనా ప్రకటిస్తుంటుండగా తండ్రి మీరు సహాయం చేస్తురండి, మీరు బయలుపరుస్తున్నామని మేము అడుగుచుంటున్నాము నాయన. యేసయ్యా, ఈ వాక్యము మొదటి నుంచి ముగింపు వరకు తండ్రి మీ తోడు మీ కృప ఉంచి నడిపిస్తురమ్మని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నీ నామం హెచ్చిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్య భాగమును మనం స్పష్టంగా గమనించినట్లయితే దేవుడు ఇశ్రాయేలుతో ఈ యొక్క మాట చెప్తా ఉంటున్నాడు. మోసే ఆ యొక్క ఐగుప్తు ప్రజల నుండి ప్రజలను విడిపించడానికి ఆ యొక్క ఫరో దగ్గరికి వెళ్ళాడు. ఫరో దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ యొక్క ఫరో దగ్గర నుంచి ఈ యొక్క ఐగుప్తు ప్రజలను రక్షించి ఆయన తీసుకొని వస్తూ ఉంటున్నాడు. ఆ యొక్క ఐగుప్తు ప్రజలను తీసుకొని వస్తూ ఉంటున్నప్పుడు వారు ఆ యొక్క ఐగుప్తు ప్రజలలో ఉన్నటువంటి ఫరో సైన్యము రథములతో యుద్ధం చేస్తూ వస్తుంటున్నారు. కానీ ఈ యొక్క మోషే ఆ ప్రజలను వెంట పెట్టుకొని వెళ్తూ ఉంటున్నప్పుడు ఆయన ఆ ప్రజలను తీసుకొని వెళ్తూ ఉంటున్నాడు. ప్రేమన దేవుని బిడ్డలారా, మనము భయపడవద్దు. ఎందుకు అంటే ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలు ఎలాగైతే ఆ మోషేను నమ్మి ఆయన వెనకమ్మడి వస్తూ ఉంటున్నప్పుడు అక్కడ ఒక సముద్రం ఉంది. ఆ యొక్క సముద్రము చూసి వీళ్ళు ఆగారు. ఆగిన తర్వాత ఈ యొక్క ఫరో సైన్యము వాళ్ళ మీదకి దండెత్తుతూ యుద్ధానికి వస్తూ ఉంటున్నారు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ మనం స్పష్టంగా గమనించవచ్చు, భయపడకుడి, మీతో వచ్చేవాడు కూడా మీ దేవుడైన యెహోవాయే.
ఆయన మనతో వచ్చేవాడు అంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఆ యొక్క ఫరో సైన్యము ఎప్పుడైతే ఆ మోషే దగ్గరికి వచ్చారో, వచ్చిన తర్వాత వస్తూ ఉంటున్నారు, కానీ వీరు భయపడుతూ ఉంటున్నారు. దేవా, మేము ఎక్కడికి వెళ్ళాలి అని అని ఈ యొక్క మోసేను వారు అడిగారు. మీ దగ్గరికి రాకుండా బాగుంది, ఎందుకు వచ్చామని వాళ్ళు చాలా బాధపడుతుంటున్నారు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఫరో సైన్యం ఎప్పుడైతే ఆ రథములతో వస్తూ ఉంటున్నారో, ఈ యొక్క మోసే యొక్క ప్రజలు భయపడుతూ ఉంటున్నారు. దేవా, మేము ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ నుంచి మేము తప్పించుకోవాలని వాళ్ళు బాధపడుతూ ఉంటున్నప్పుడు ఆ సముద్రం ఒడ్డునకెళ్ళి ఈ యొక్క మోసే ఆ యొక్క కర్రను తీసుకుని చా చాచినప్పుడు ఆ యొక్క ఎర్ర సముద్రము రెండు పాయలుగా చీలింది. ఆ యొక్క నడి సముద్రంలో వాళ్ళు నడుచుతూ వెళ్తూ ఉన్నప్పుడు ఆ యొక్క జన సమూహములందరినీ దేవుడు ఆ యొక్క నడి సముద్రములో నుండి వారిని దాటించాడు. దేవుడు వారికి గొప్ప కార్యము చూపించాడు మోసే ద్వారా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటి మాట ఏమనగా, భయపడకుడి, నీతో వచ్చేవాడు కూడా నీ దేవుడే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని వాక్యం అదే సెలవిస్తూ ఉంది, భయపడకుడి. మనం ఎవరికి భయపడుతుంటున్నాం? ఏ విషయంలో మనం భయపడుతుంటున్నాం? ఎక్కడ మనము భయపడతా జీవిస్తుంటున్నాం? ఏ ప్రాంతంలోకి వెళ్ళినా మనం భయపడుతున్నాం? ఏ విషయంలో అయినా మనం భయపడుతుంటున్నాం? ఈరోజు నువ్వు ఎవరికి భయపడుతుంటున్నావు? దేవునికా, ఈ లోక ప్రజలకా? ఆలోచించు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనకిస్తుంటున్న మాట, నీవు ఎప్పుడైతే భయపడకుండా నిన్ను నువ్వే రక్షించుకోవాలని, నిన్ను నువ్వే కాపాడుకోవాలని ఈరోజు వెనకడిగేయకుండా ముందడిగేసినట్లయితే, ముందుకు సాగినట్లయితే, ఎలాగైతే ఆ ఇశ్రాయేలు ప్రజలు ఆ యొక్క సైన్యానికి భయపడకుండా, ఆ సముద్రానికి భయపడకోకుండా దేవునికి ప్రార్థించి దేవుని అడిగి వారు ముందడిగేస్తారు. ఈరోజు నీవు కూడా ఏ విషయంలో అయినను, నీవు ఏ పరీక్ష రాసుకుంటున్నాను, ఏ యొక్క అప్పుల బాధలలో నువ్వు ఉన్నను కూడా నీ మీదికి ఎవరు రాలేరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పగలు ఎండ దెబ్బైనను రాత్రి వెన్న దెబ్బలైనను నీకు తగలదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు భయపడకు ఉండి భయపడకడ భయపడకుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నువ్వు భయపడుతుంటున్నావా, ధైర్యంగా ఉంటున్నావా? ఒక్కసారి నువ్వు ఆలోచించు. ఈరోజు ఎంతమంది భయపడుతుంటున్నారు? ప్రియమైన దేవుని బిడ్డలారా, మోషే ఇక్కడ మనము అదే విధంగా ఆయన ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని మనము స్పష్టంగా గమనించినట్లయితే మోషే యొక్క చివరి దశలో ఇశ్రాయేలుతో చెప్పిన మాటలు ఈ అధ్యాయంలో మనం చూడగలం.
మోషే ఇశ్రాయేలుతో మాట్లాడుతూ, మీరు భయపడకుడి, శత్రువులను చూసి మీరు భయపడకుడని అక్కడ మోషే సెలవిస్తూ ఉంటున్నాడు. ఈరోజు నీవు కూడా నీ దగ్గరకు వచ్చేటువంటి ప్రతి సమస్యను కూడా చూసి నువ్వు భయపడకు. ప్రియమైన దేవుని బిడ్డ, ప్రియమైన దేవుని బిడ్డలారా, రోజు నీవు ఏ విషయంలో భయపడుతుంటున్నావు? ఏ విషయంలో నువ్వు వెనుకడుగేసి వేస్తుంటున్నావు? ఆలోచించు. ఆయన మోషే దేవుడు చెప్పిన మాటను ఆ ప్రజలకు ధైర్యం ఇస్తుంటున్నాడు. ఈరోజు నీవు పక్కన చెడిపోతుంటున్నావు అంటే, ఈరోజు నీవు దీనస్థితిలో ఉన్నావు అంటే నువ్వు దేవునికి ప్రార్థించు. నువ్వు చేసుకున్న వల్ల నువ్వు చేసుకున్నటువంటి తప్పుల వలన ఈరోజు నువ్వు దీన స్థితిలో ఉండవచ్చు. నువ్వు వ్యభిచారం చేసి తప్పు చేసి నీ భర్తకు తెలియకుండా, నీ పిల్లలకు తెలియకుండా ఎక్కడెక్కడ నువ్వు నువ్వు జీవిస్తున్నావేమో, ఎక్కడెక్కడ ఏ ప్రాంతంలో నువ్వు వెళుతుంటున్నావేమో. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇరుకు మార్గంలో నువ్వు వెళ్ళినట్లయితే సంతోషపడు, విశాల మార్గంలోకి నువ్వు వెళ్ళకు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇరుకు మార్గం అనగా దేవుడుండే మార్గము. దేవుని మార్గంలో నువ్వు ఎప్పుడైతే వెళ్తూ ఉంటావో అక్కడ నీకు శ్రమలు, సమస్యలు, శోధనలు ఏర్పడతాయి. ఈరోజు దేవుడిచ్చే మాట, ఈరోజు నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రాంతంలోకి వెళ్ళినా ఎందుకు భయపడకుండా వెళ్తా ఉన్నావు అంటే దేవుడు నీతో వస్తున్నాడని, దేవదూతల కాపల కాపల నీ మీద నీ కుటుంబం మీద ఉన్నదని నువ్వు నమ్మకం ఉంచుతున్నావే. ఆ నమ్మకాన్ని నీవు పోగొట్టుకోకుండా విశ్వాసముతో ముందుకెళ్ళినట్లయితే నీ నా కుటుంబము రక్షింపబడగలదు. ఈరోజు నేను కూడా ఎన్నో లైఫ్లో పోగొట్టుకున్నాను, దేవుని కృపను నేను పోగొట్టుకున్నాను. కానీ ఏదో ఒక రోజు ఆ కృపను నేను పొందుకోవాలని ఆశపడుతూ ఉంటున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, రోజు నీవు నేను ఏమి చేస్తుంటున్నాం అనేది ముఖ్యం కాదు, దేవునికి ప్రాధాన్యత ఇస్తుంటున్నామా లేదా? హల్లెలూయా. ఈరోజు దేవునికి నువ్వు ప్రాధాన్యత ఇస్తుంటున్నావా? దేవుని విషయంలో నీవు ఏ విధంగా ఉంటున్నావు? లోక విషయంలో నీకు పింఛన్ రాకపోయినా, నీకు తినడానికి తిండి లేకపోయినా ఆరాటపడుతుంటున్నావు, పోరాడుతున్నావు. కానీ దేవుని కొరకు పోరాడుతుంటున్నావా? ఆలోచించు. నీవు పోరాడుతున్న విషయంలో జాగ్రత్తగా పోరాడు. దేవా, ఈరోజు నేను ఎవరి కొరకు పోరాడుతూ ఉంటున్నాను? నా కుటుంబం కొరకే కదా. ఈరోజు నీ కుటుంబము క్షేమకరంగా ఉండాలి అంటే, ఆనందకరంగా ఉండాలి అంటే, అద్భుతాలు నువ్వు చూడాలి అంటే దేవుని నమ్మాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు విశ్వాసము వలన రక్షింపబడతావు. రోజు నువ్వు నమ్మి బాప్తిసము పొందినట్లయితే రక్షింపబడతావని దేవుని వాక్యం సెలవిస్తుంది. చాలా మంది వ్యక్తులు బాప్తిసము పొందుతున్నారు, కానీ ఆ బాప్తిసము తీసుకున్న తర్వాత నీ నడవడిక ఏ విధంగా ఉందని ఒక్కసారి నువ్వు ప్రశ్నించుకోగలుగుతూ ఉంటున్నావా? ఆలోచించు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ మోషే వారికి ధైర్యం చెప్తూ ఉంటున్నాడు.
ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలు భయపడని అవసరం లేదు. ఎందుకంటే వారితో ప్రయాణం చేస్తున్న వాడెవరు? యేసు ప్రభు. యేసు ప్రభువు స్వయంగా వారి మధ్యలో ఉన్నాడు. ఎందుకంటే ఆ యొక్క సముద్రము రెండు పాయలుగా చీల్చిన దేవుడు యేసు ప్రభు మోషే ద్వారా పని జరిగించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు బైబిల్లో ఎన్ని అద్భుతాలు చేయలేదు, ఎంతమందిని రక్షించలేదు, ఎంతమందిని కాపాడలేదు. ఈరోజు నీ జీవితము పురుగు లాంటిది. ఈరోజు నీ జీవితము ఈ యొక్క దీన స్థితిలో ఉండవచ్చు, నిన్ను ఎవరు పట్టించుకోవచ్చు, పట్టించుకోలేదు అనుకో. కానీ ఈరోజు నిన్ను ఎవరు పట్టించుకుంటున్నారు, ఎవరు పోషిస్తున్నారు, ఎవరు నడిపిస్తున్నారు? దేవుడే కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ స్వయంగా దేవుడే ఈ మాటలు చెప్తా ఉంటున్నాడు మనతో. ఈరోజు నీకు ఏ సమస్య ఏర్పడతా ఉంది, ఆ విషయమును బట్టి నువ్వు భయపడకు, దిగులు చెందకని దేవుడు నీకు సెలవిస్తుంటే నీవు ఈరోజు భయపడుతూ, పాపము చేస్తూ, ధైర్యం లేక బలహీనమవుతూ, ఈరోజు నేను జీవించలేనేమో, చనిపోవాలనిపిస్తా ఉంది అటువంటి ఆలోచనలు మనకు వస్తాయండి. ఈరోజు నువ్వు యవనమైతే, యవనుడుగా ఈరోజు నువ్వు ఉన్నట్లయితే అటు అటువంటి ఆలోచనలు మనకు వస్తాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అటువంటి ఆలోచనలు ఈరోజు ప్రతి యవన బిడ్డకు, ప్రతి పురుషునికి, ప్రతి స్త్రీకి ఈరోజు ఆ యొక్క ఆలోచనలు తట్టుతున్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను కూడా చెప్పగలను, ఈరోజు నా జీవితంలో నేను కూడా దేవుని కృపను పొందుకోవాలని ఎందుకు ఆరాటపడుతున్నానంటే, ఈ లోక స్నేహం చాలా చెడ్డది. ఈరోజు ఇక్కడ నువ్వు ఎంత శ్రమ పడితే, నువ్వు పోగొట్టుకున్న వాటి కొరకు ఇంకా శ్రమపడు, అవన్నీ దేవుడు సమృద్ధిగా నీకు ఇస్తాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఇక్కడ భయపడకూడదు అని సెలవిస్తున్నట్లయితే నీవు దేవునికి భయపడకుండా ఉండాలి. ఈరోజు ఈరోజు దేవునికి భయపడాలి, కానీ లోకం కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు లోకానికి నువ్వు భయప భయపడకూడదు, దేవునికి భయపడాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ మోషేకు ఒక గొప్ప వ్యక్తిని చూశారు వాళ్ళు. ఆయన మోషేను పిలిచి రాకుంటే ఆ అద్భుతం వాళ్ళు చూడగలరా? ఆశ్చర్యకార్యములు, అద్భుతములు వాళ్ళు చూడగలరా? ఆ యొక్క ఐగుప్తు ప్రజలను ఆ బానిసత్వంలో నుండి వాళ్ళని తప్పించి అక్కడి నుంచి రప్పించగలిగి ఆ యొక్క సముద్రంను ఎలా దాటించగలిగాడు? దేవుడు అతనితో ఉన్నాడు కాబట్టి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఐగుప్తు ప్రజలలో నుండి ఇశ్రాయేలుకు నడిపించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు దేవుని వాగ్దానాన్ని పట్టుకొని నడుస్తుంటున్నావా? ఈ లోకమైనటువంటి ఈ యొక్క ఆలోచనలలో పడి నువ్వు దీనస్థితిలోకి పోతుంటున్నావా? ఒక్కసారి ఆలోచించు, ఒకసారి నిన్ను నీవు ప్రశ్నించుకో. ప్రియమైన దేవుని బిడ్డలారా, రోజు నీవు ఏ విధమైనటువంటి పరిస్థితిలో ఉంటున్నావు?
ఈరోజు అయితే మోసే వారి ఆలోచనకు భిన్నముగా ఇక మీద నేను వచ్చుచూ పోవుచూ ఉండలేను అని చెప్పాడు. ఆయన అంటున్నాడు, ఇక్కడికి నేను ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి నేను వస్తూ వాళ్ళని రక్షించడానికి నేను వస్తూ పోతూ ఉండలేనని ఆ మోసేకి అక్కడ సెలవిస్తుంటున్నాడు. ముప్పై ఒకటో వచనము ముప్పై ముప్పై ఒకటో అధ్యాయము రెండో వచనంలో ఆయన సెలవిస్తుంటున్నాడు, ఇక మీదట నేను వచ్చుచు నేను వచ్చుచు పోవుచు నుండలేను, యెహోవా యొర్దాను దాటినదని నాతో సెలవిచ్చెను. హల్లెలూయా. ఈరోజు దేవుడు నీకు ఇస్తున్న మాట, నేను వస్తూ పోతూ ఉండలేనని రోజు నువ్వు అనుకోవచ్చు. కానీ దేవుడు ఎంత కార్యం జరిగించాడు, ఎంత కార్యము మోసే ద్వారా జరిగించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గొప్ప కార్యాలు మోసే లాంటి వా లాగా మనం ఉంటున్నాం. ఈరోజు మనుషులు ఎల్లాకాలం మనతో ఉండలేరు, మనం ఎల్లాకాలం ప్రేమిస్తూ ఉండలేరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మాత్రమే మనతో కూడా వస్తాడు. దేవుని దగ్గరికి మనం వెళ్ళాలి అంటే మన పాపములు కడిగి వేయాలి, మన యొక్క హృదయ వాంఛలను మనము తొలగించుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఆ మోసే ద్వారా దేవుడు ఎంత గొప్ప కార్యాలు చేశాడు ఈరోజు. కానీ దేవుడు మాత్రం సదాకాలముతో సదాకాలము మనతో ఉంటూ మనతో పాటు ప్రయాణం చేస్తాడు. హల్లెలూయా. ఈరోజు దేవుడు సదాకాలము నీతో ఉంటూ నీతో ప్రయాణం చేసి చేయగల సమర్థుడు. హల్లెలూయా. ఈరోజు నమ్ముట నీ వలనైతే సమస్తము సాధ్యమే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, యుద్ధము యెహోవాదే. యుద్ధం ఎవరిది? యెహోవాదే. నీవు దేవుని నమ్మి దేవుని మీద విశ్వాసం ఉంచగలిగినట్లయితే నీవు ఏదైతే పోగొట్టుకున్నావో, ఏదైతే నువ్వు పొందుకోలేకపోతుంటున్నావో, ఏదైతే నిన్ను బలహీనమ చేస్తుంటుందో ఆ వాటి నుంచి నువ్వు దూరం కావాలి. ఈరోజు సెల్ ఫోన్ వాడుతున్నాం, కానీ ఆ సెల్ ఫోన్లో దేవుని చూడు. యూట్యూబ్ ఉంది కదా, యూట్యూబ్లో దేవుని చూడు, దేవుని వాక్యాలు విను, దేవుని యొక్క పాటలు విను, ఎడిటింగ్ చేసుకో. నువ్వు చేస్తున్నటువంటి ఫోటోలు అయితే ఏమి, నువ్వు చేస్తున్నటువంటి నీకు ఇష్టానుసారమైనటువంటి యొక్క యాప్స్ను వాడు, కానీ నీకు ఈ యొక్క చెడు లాంటి యాప్లను నువ్వు వాడకు. ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు ఫోన్లో చూస్తున్నటువంటి ఏ వీడియోలైనా సరే అవి దేవునిటే చూడు. ఇతరుల ఆలోచనల కొరకు నువ్వు వాడకు, ఇతరుల పరిస్థితుల కొరకు నువ్వు అది వాడకు. ఈరోజు నీవు ఎవరికైతే ఫోన్ చేయాలనో ఎక్కడున్నా ఆ యొక్క కాల్ కలుస్తుంది, కానీ నువ్వు దేవుని ఎందుకు దగ్గరికి చేర్చుకోలేకపోతున్నావు? దేవుని దగ్గరికి ఎందుకు వెళ్ళలేకపోతుంటున్నావు? ఒక్కసారి ఆలోచించు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు స్పష్టంగా సెలవిస్తూ ఉంటున్నాడు. మనము దేవుని మీద విశ్వాసం ఉంచినట్లయితే సమస్తము సాధ్యమే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అదేవిధంగా మనము గమనించినట్లయితే అదేవిధంగా దేవుని వాక్యాన్ని మనము గమనించినట్లయితే ద్వితీయోపదేశకాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనము, నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడైయుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు, భయపడకుము, విస్మయముందకుము అని ఇశ్రాయేలీయుల ఎదుట అతనితో చెప్పెను. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, భయపడకుడి. రెండవ మాట, భయపడకుడి, నీ ముందర నడుచువాడు నీ దేవుడే. హల్లెలూయా. భయపడకుడి, నీ ముందర నడుచువాడు నీ దేవుడే. దేవుడు ఇశ్రాయేలుతో పాటు ప్రయాణం చేయడం మాత్రమే కాకుండా వారికి ముందుగా నడుస్తూ, దేవుడు ముందుగా నడుచుటలో గల ఉద్దేశం ఏమిటంటే ఆయన వారిని ముందుగా నడిపించడానికి ఆయన ముందు వెళ్తూ ఉంటున్నాడు. ఈరోజు నువ్వు ఎవరైతే ఏ ఒక ప్రాంతంలో నువ్వు ఉన్నట్లయితే, ఏ యొక్క ఇరుకు మార్గంలో నువ్వు ఉన్నట్లయితే, అక్కడి నుండి దేవుడు నిన్ను స్వస్థ స్థలములోకి, మంచి స్థలములోకి నిన్ను నడిపించగల సమర్థుడు. ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు ఎన్ని సంపాదించినా, ఎన్ని కోట్లు, లక్షలు, వేలు, చెప్పలేనంత విస్తారమైనటువంటి బంగారం నీ దగ్గర ఉన్నా కూడా, చెప్పలేనటువంటి బంగ్లాలు నీ దగ్గర ఉన్నా కూడా, ఈరోజు దేవుని ప్రేమ లేకుంటే, దేవుని యందు భయము భక్తి లేకుంటే నువ్వు జీవించిన వ్యర్థమే. ఈరోజు నువ్వు వ్యర్థంగా ఉన్నట్లయితే ఆలోచించు. ఆ వ్యర్థములోనే దేవుని వాక్యాలు ప్రిపేర్ చేయి, దేవుని కొరకు పోరాడు, దేవుని విషయంలో వెనపడి వెనక పడిపోకు. వెనక పడిపోయావా జీవితంలో ఇంకా పైకి రాలేవు. నువ్వు ఏ దీనస్థితిలో ఉన్నట్లయితే నీ మీదికి చాలామంది దేవుని దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎన్నో అవమానాలు వస్తాయి, ఎన్నో నిందలు వస్తాయి, నిన్ను చంపాలనుకుంటారు, కానీ చంపలేరు. హల్లెలూయా. ఈరోజు దేవుడు కూడా ఇక్కడ సెలవిస్తుంటున్నాడు, నీవు ముందుగా వెళ్ళుచున్న మెట్టగానున్న స్థలములను నేను సరాలము చేసేదనని దేవుని వాక్యం సెలవిస్తుంది. రోజు మెట్టగా ఉన్న స్థలాన్ని దేవుడు సరళము చేయగల సమర్థుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క అనేక ప్రాంతాలలో, ఈ యొక్క ఊ ఈ యొక్క లోకంలో మనం చూడవచ్చు, అనేక మంది ఉంటారు, కానీ వారికి దేవుని గురించి తెలియదు. కొంతమంది ఉంటారు, నీవు దేవుని సన్నిధికి వాక్యం చెప్పడానికి వెళ్ళినప్పుడు ఈ సంఘంలో ఒక వాక్యము, ఆ సంఘంలో గంట గంట చెప్పినా కూడా వ్యర్థమే. వారికి అర్థమయ్యే విధంగా ఎంతమంది లోకంలో చెప్తుంటున్నారు, ఎంతమంది ఈ యొక్క దేవుని సన్నిధానికి వెళ్ళడానికి ఎందుకు ఇష్టపడలేకపోతున్నారు అంటే బలమైనటువంటి దేవుని వాక్యము లేదు, శక్తివంతమైనటువంటి ఆరాధన లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు చాలా మంది ఎందుకు బలహీనమవుతూ ఉన్నారు అంటే, ఎందుకు అందరి ఇళ్లలో భయం పుట్టుతూ ఉందంటే, ఎందుకు అందరి ఇళ్లలో శాంతి సమాధానం లేకుండా పోతా ఉందంటే, దేవుని మీద భయం భక్తి లేక జీవించగలుగుతున్నారు కాబట్టే. దేవుడంటే తెలుసు, దేవుడు ఏమి చేయగలడో తెలుసు, దేవుడు ఎన్ని అద్భుతాలు చేశాడో తెలుసు. కానీ ఈరోజు నీ జీవితంలో నీవు ఎందుకు మార్చుకోలేకపోతున్నావు? నీ జీవితాన్ని నువ్వు ఎందుకు చేతులారా పోగొట్టుకుంటున్నావు? ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆయన మనకు తెలియని మార్గాన్ని సరళము చేయగల సమర్థుడు. హల్లెలూయా. ఈరోజు దేవుడు నీ ముందు నడుస్తాడు. నీకు అడ్డగానున్న పర్వతాలు, కొండలు, నదులు ఏ ఉన్నను, ఏ సింహమున్నను ఈరోజు నిన్ను రక్షించగల సమర్థుడు. ఆ యొక్క షడ్రక్ మేషక్ అబేద్నెగో దేవుని మీద విశ్వాసం ఉంచి వేరొక దేవుని ముట్టకూడదని సెలవిస్తున్నప్పుడు అగ్నిలో వేసినా కూడా తిరిగి బయటికి రాగలిగారు. ఎలా? దేవదూతల కాపుదల, దేవుని యొక్క రక్షణ కవచం ఆ బిడ్డల మీద ఉంది. ఈరోజు దేవుని మీద నీ మీ విశ్వాసం ఉన్నట్లయితే నమ్మకముగా ఉండు, భయపడకూడదు అని ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి నీవు నేను దేవుని మీద భయము భక్తి కలిగి విశ్వాసముతో ముందుకు నడుచులాగున దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదించాలి అంటే ఈరోజు దేవుని మీద భయము భక్తి కలిగి నీవు నేను ముందుకు నడచాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మన ముందు నడుస్తూ ఉంటున్నాడు. ఆయన ముందు నువ్వు నడుస్తూ ఉంటున్నావు, ఆయన వెనకల నువ్వు వెళ్తూ ఉంటున్నావు. ఆయన ఎక్కడికి నిన్ను నడిపించగలడో ఆయన నిన్ను నడిపించగలడు. ఇక్కడ దేవుని వాక్యం కూడా స్పష్టంగా సెలవిస్తుంది, భయపడకుడి. హల్లెలూయా. భయపడకుడి అని బైబిల్లో మనం గమనించినట్లయితే ఎన్నిసార్లు రాయబడి ఉన్నట్లయితే, ఎన్నిసార్లు రాయబడింది అని మనము ఈ యొక్క వాక్యాన్ని గమనించినట్లయితే భయపడకుడి అని బైబిల్లో మూడు వందల అరవై ఐదు సార్లు రాయబడి ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు దేవుడు ఆ విధంగా ఇచ్చాడు అంటే నీ పరిస్థితులను బట్టి. నువ్వు ఏ పరిస్థితులలో వెళ్ళినను, ఏ ప్రాంతంలోకి నువ్వు వెళ్ళినను అక్కడ భయపడకుడే అని దేవుడు సెలవిస్తుంటున్నాడు. ఈరోజు దేవునికి దగ్గర అవుతుంటున్నావా? అయితే నీకు శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, కొన్నాళ్ళు సంతోషం ఉంటుంది, కొన్నాళ్ళు ఇబ్బందులు కలుగుతాయి. కానీ అవన్నీ నువ్వు జయించగలిగితేనే దేవుడు ఒక సాక్షిగా నిన్ను నిలబెట్టగలడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, శ్రమ పొందిన బిడ్డ ఈరోజు ఎన్ని ఆశీర్వాదాలు పొందగలడు అంటే, ఎందుకు ఈ యొక్క సంఘాలు నిర్మించగలుగుతున్నారు అంటే దేవుడు మనతో ఉన్నాడు కాబట్టి. హల్లెలూయా. ఈరోజు దేవుని మీద నీవు నేను విశ్వాసం ఉంచినట్లయితే దేవుడు నీ ముందు నడుస్తూ ప్రతి అడ్డంకిని తొలగిస్తూ ఉంటున్నాడు. కాబట్టి భయపడని అవసరం లేదు. ఈరోజు నువ్వు భయపడకుండా ఇశ్రాయేలీయులు ఇవ్వబడిన వాగ్దానము మనకు కూడా ఇవ్వబడుతుంది. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచి ముందుకు సాగుదాం. హల్లెలూయా. ఆయన యందు భయము భక్తి కలిగి నీవు నేను నడుచుకుని లాగున ఈరోజు నీ నా జీవితాన్ని దేవునికి అప్పగిస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యందు నీవు నేను విశ్వాసం ఉంచి భయము భక్తి కలిగి జీవించాలని నా మాటలు ముగిస్తూ ఉంటున్నాను. ప్రార్థన చేసుకొని ఈ యొక్క వాక్యాన్ని ముగించుకుందాము. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా మేఘములపై ఆయన వచ్చును, మేఘములను తన మాటుగా చేయును, ఉరుములు మెరుపులు మెండుగా చేసి, ఉరుములు మెరుపులు మెండుగా చేసి, అపజయమిచ్చును అపవాదికిని, అపజయమిచ్చును అపవాదికిని. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరము ఈ యొక్క వాక్యం కొరకు, అదేవిధంగా ఈ వాక్యంలో ఏమైనా తప్పులుంటే నన్ను క్షమించమని నేను కోరుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ఈ వాక్యం కొరకు అందరము స్పష్టంగా ప్రార్థించుకుందాము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కరుణామయుడా, దయామయుడా తండ్రి, స్తోత్రములు, స్తోత్రములు. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, నీకు వేలాది వందనములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను నాయన. దేవా, ఈ రోజు తండ్రి మీ యొక్క సన్నిధానములో తండ్రి వాక్యాన్ని చెప్పడానికి, పంచుకోవడానికి, ఈ యొక్క యూట్యూబ్లోనైనా షేర్ చేయడానికి మీరు ఇచ్చిన వాక్యమును బట్టి వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు నాయన. దేవా, నేను ఏవైతే కోల్పోయానో, ఏవైతే నేను తిరిగి పొందుకోవాలని ఆశపడుతుంటున్నానో అవన్నీ సమృద్ధిగా నాకు దయచేయాలనుకుంటున్నావు తండ్రి. నాయనా, నన్ను నడిపించండి నాయనా, నీ కృప చేత నన్ను ఆశీర్వదిస్తురండి యేసయ్యా. ఈ రోజు నాయనా మీరు నాయనా ఈ యొక్క వాక్యం మొదటి నుంచి ముగింపు వరకు తోడై ఉన్నారు తండ్రి. నాయనా, నన్ను నాయనా, నా కుటుంబమును నాయనా ఈ యొక్క చూస్తుంటే ప్రతి కుటుంబాలను మీరు దీవిస్తూ ఆశీర్వదిస్తూ కూర్చుంటున్నాను తండ్రి. ఎలాగైతే మోషేకు తోడైండి నడిపించారో ఆ విధంగా మా కుటుంబాలందరినీ తోడైండి నడిపించి ఆశీర్వదించమని నా తండ్రి యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి.